రాజకీయాలకు సాయిరెడ్డి గుడ్ బై. నేడు ఎంపీ పదవికి రాజీనామా. ఎక్స్ వేదికగా సంచలన ప్రకటన. నిజాయితీగా రాజీనామా చేశాడా? ఈ రాజకీయం మీద విరక్తి కలిగి రాజీనామా చేశాడా? ఈయన సంగతి ఏంటి చూసే ముందు ఒక్కసారి మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. శనివారం అంటే ఈరోజు ఎంపీ పదవికి కూడా రాజీనామా చేస్తాడంట. నిన్న ఆయన పెట్టిన ట్వీట్ సారాంశం ఒక్కసారి పరిశీలిస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చంద్రబాబుతో విభేదాలు లేవు, పవన్తో చిరకాల స్నేహం అంటే ఈయనకి. ఈ నిర్ణయం నా వ్యక్తిగతం. గత 3 తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. అలాగే నన్ను ప్రోత్సహించి నాకు మనోధైర్యాన్ని ఇచ్చిన మోడీ గారికి, అమిత్ షా గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఈయన ట్విట్టర్ పోస్ట్. దీంట్లో నీతి ఏంటంటే, నాకు తెలిసినంత వరకు చంద్రబాబుకి ఈయనకి అసలు విభేదాలు లేవంట. పవన్ కళ్యాణ్ గారు చిరకాల మిత్రుడంట. ముఖ్యమైన సెన్సేషనల్ విషయం ఏంటంటే, ఈయనకి మోడీ, అమిత్ షా మనోధైర్యాన్ని ఇచ్చారంట. దేనికి మనోధైర్యాన్ని ఇచ్చారో ఏపీ జనానికి మొత్తం తెలుసు. ఓరే నాయనా, మేము ఉండగా నీకేం పర్లేదురా, నీకేం కాదులే, నిన్ను బొక్కలైతే ఇయ్యం, ధైర్యంగా ఉండొచ్చు అని చెప్పి మనోధైర్యాన్ని ఇచ్చి ఉంటారు నాకు తెలిసి. అంతే కదా, వాళ్ళు చేసే పనులు అయ్యే కదా. లేకపోతే 11-12 సంవత్సరాల మీద బెయిల్ మీద ఒక వ్యక్తిని నిలబెట్టారు అంటే అంతకన్నా గొప్ప ప్రజాస్వామ్యం ఇంతకన్నా ఏమన్నా ఉంటుందో చెప్పండి. సరే, అవన్నీ మళ్ళీ పాతేసి అడుక్కోవడం ఇవన్నీ వద్దు. ఈయన రాజీనామా చేయడానికి అసలు కారణం నేను చెప్తున్నాను వినండి. గత వైసీపీ గవర్నమెంట్లో ఉత్తరాంధ్రకి ఇన్ఛార్జిగా ఉన్న ఈయన చేయని దౌర్జన్యం లేదు, చేయని దోపిడీ లేదు. గవర్నమెంట్ ఆస్తులు తన ఆస్తులుగా అనుకుని మొత్తం మింగేశాడు. కూతురికి మింగబెట్టాడు, అల్లుడికి మింగబెట్టాడు, మందు వ్యాపారంలో మింగాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలా చెప్పుకుంటూ పోతే ఈయన చేసిన అరాచకాలు ఒకటి రెండు కాదు, ఒక రోజంతా సరిపోతుంది. అసలు ఈయన రాజకీయ జీవితమే 420తో మొదలైంది. ఇతను రాజీనామా చేస్తే ఏ గొప్ప ప్రజాస్వామ్యవాది రాజీనామా చేసినట్టు, మహా మేధావి రాజ్యసభకి రాజీనామా చేసి వెళ్ళిపోతున్నాడు ఎలా ఇప్పుడు అన్నట్లు మెయిన్ స్ట్రీమ్ మీడియాలు, ప్రముఖ ఛానల్స్, సోషల్ మీడియా విపరీతంగా పబ్లిసిటీ చేస్తున్నారు. అవసరం ఇతనికి ఎంత పబ్లిసిటీ? చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేవి ఏదో గుడిసెలు అని చెప్పి పెద్దలు సామెత చెప్పారు. ఈ సామెత ఇతనికి కరెక్ట్గా వర్తిస్తుంది.
కాబట్టే 420 is equal to 420, రెండు 420లు కలిపితే రాజ్యసభ. రాజ్యసభకు పట్టిన దరిద్రం వదిలింది ఇతను రాజీనామా చేయటం. ముఖ్యంగా ఆంధ్ర జనాన్ని అనుకోవాలి, ఇలాంటి వాళ్ళని ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా గెలిపించి మా డబ్బు దోసేసుకోండి అని చెప్పి అధికారికంగా పట్టం కట్టినట్టే ఇలాంటి వాళ్ళని గెలిపిస్తే. ఇతని గురించి ఇంతకన్నా ఎక్కువ మాట్లాడటం అనవసరం. బట్ ఒకటి మాత్రం చెప్పగలను, ఇతను మాత్రం విదేశాలకు జంప్ అయిపోతాడు, గ్యారంటీ ఇది 100% షూర్. కావాలంటే తర్వాత చూసుకోండి, చెక్ చేసుకోండి. నేను చెప్పిన ఈ వీడియో స్టోర్ చేసి పెట్టుకోండి.